నమస్తే అందరికీ, welcome back to our channel. ఇది బోనాల పండుగ పార్ట్ టూ అనమాట. ఇంకా బోనాలు అయితే రెడీ చేసి పెట్టేసినాం కదా, టెంపుల్కి అయితే వెళ్తున్నాము. రెండు బోనాలు చేసినాము. ఒకటేమో మా రితిష ఎత్తుకుంటుంది, ఇంకొకటేమో మా అక్క. దగ్గరికి దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే రితిషాకి ఎత్తిచ్చినాము. చిన్నపిల్ల కదా, ఫస్ట్ టైం ఎత్తుకుంటుంది, మోస్తుందో మోయదో అని చెప్పేసి పక్కన గల్లీలో ఉంది టెంపుల్. సో ఆ బోనం అయితే రితిషాకి ఎత్తిచ్చినాం. మా తమ్ముడు ఎత్తిస్తుంది చూడండి బోనం అయితే. మా రితిష అసలు ఎంత మంచిగా క్యారీ చేసింది బోనము. చీర కట్టుకొని బోనం ఎత్తుకోవడం అంటే కష్టమే. ఒక దిక్కు చీర క్యారీ చేసింది, బోనం మంచిగా పట్టుకుందనమాట. మా రితిష అయితే చూడ చూడనీకి ఎంత ముద్దుగా ఉండేనో. ఫస్ట్ టైం కట్టించినాం ఇట్లా శారీ. ఆల్రెడీ ఒకసారి కట్టించింది కానీ నార్మల్ శారీ కట్టించింది అనమాట. స్కూల్లో ఒక ఈవెంట్ ఉన్నప్పుడు పట్టు శారీ అయితే ఫస్ట్ టైం కట్టుకుంది మా రితిష. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసే చెయ్యండి. లైక్ చేశాక హైప్ అని వస్తుంది కదా, ప్లీజ్ అది కూడా ఒక్కసారి ప్రెస్ చేయండి. హైప్ చేస్తే పాయింట్స్ ఏవో యాడ్ అవుతున్నాయి, సో that మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట. లైక్ చేసిన వాళ్ళైతే కంపల్సరీగా హైప్ చేయండి ప్లీజ్. మీతో ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటా. బోనాల పండుగ రోజు జరిగిన ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. మేము చిన్నగా ఉన్నప్పుడు పక్కన ఇల్లు ఉంది కదా, పాత ఇల్లు, అందులో ఉండేవాళ్ళం అనమాట. ఇంకా అందులో ఒక రూమ్ మొత్తం కంప్లీట్గా దేవుడికే పెట్టేసినాము. కొన రూమ్లో దేవుడు ఉంటుండే అనమాట. ఎప్పుడు బోనాలు వచ్చినా ఇట్లనే దేవుడిని నిండుగా అలంకరించేటోళ్ళము. ఇట్లనే బోనాలు మంచిగా గ్రాండ్గా తీసేవాళ్ళము. ఇంకొకప్పుడు అయితే డిల్లం బల్లం ఉంటుంది కదా, అదే డోలు, అది పెట్టి మరీ తీస్తుండే అనమాట బోనము. అయితే నాకు ఎవ్రీ బోనాలకి ఏమనిపిస్తుంది అని అంటే, దేవుణ్ణి అట్లా చూస్తూ ఉంటే సాక్షాత్తు దేవత ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి అయితే దేవుడు కదిలినట్టు కూడా అనిపిస్తుంది. ఈ ఎక్స్పీరియన్స్ అంటే నా ఇల్యూజినేషనా ఇది, లేకపోతే నిజమా ఏందో తెలియదు, కానీ నేనైతే అట్లానే ఫీల్ అవుతా అనమాట. ఎవ్రీ టైము బోనాలప్పుడు నేను పర్టికులర్గా నోటీస్ చేసేది ఏమంటే, దేవుణ్ణి ఇట్లానే అదేంది కన్నార్పకుండా చూస్తే దేవుడు కదిలినట్టు, దేవుడు ముంగటికి వచ్చేసినట్టు, ప్రత్యక్షమైనట్టు అనిపి అనిపించేది. అండ్ ఈరోజు కూడా అట్లానే అనిపించింది అనమాట బోనాల పండుగ రోజు. ఇక మా రితిష అయితే బోనం ఎత్తుకొని ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తుంది చూడండి. నేను వీడియో తీద్దాం అనుకుంటే ముంగట ముంగట వెళ్ళిపోతుంది. ఒక దిక్కు మా అత్త పట్టుకుంది. ఇంత బోనం గిట్ట సడన్గా వదిలేయగల అంటే ఫస్ట్ టైం ఎత్తుకుంది కదా. వెయిట్ అయితే అసలు ఉండదు, ఎందుకంటే ఆ సర్వలు బోనం సర్వలు లైట్ వెయిటే అవి. ఇంకా అందులో పరమాన్నం కూడా ఏమంత వెయిట్గా లేదు. కాకపోతే దీపం ఉంది కదా పైన అని చెప్పేసి ఇంకా మా అత్త పట్టుకుంది. కానీ రితిష చూడండి, ఎట్లాంటి టెన్షన్ అయితే లేదు రితిషాకి. మంచిగా నవ్వుతూ నడిచింది. ఇక్కడనే ఉంది పక్కన గల్లీలోనే టెంపుల్. సో వచ్చేసినాము. ఇంకోటి ఏమంటే, ఇలా వీడియో దీనికి నేను ముందు ముందు ఉరికి ఉరికి వీడియో తీయాల్సి వచ్చిందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేస్తుంది, అందుకని ఉరుక్కుంటూ వచ్చి వీడియో తీసిన. అక్కడ నుంచి పోవాలి యాక్చువల్లీ అయితే, కానీ ఇక్కడ సైడ్ డోర్ తీసిండ్రంట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంగో ఈ చిన్న గేట్ నుంచి గుడిలోకి పోవాలంట. సో ఇక్కడ నుంచి వచ్చేసినాము. ఇంకా ఇక్కడ ప్రదక్షిణ చేయాలి కదా దేవుడి చుట్టూ.
మినిమం ఒక ఫైవ్ అన్న త్రీ అన్న ప్రదక్షిణాలు చేయాలి కదా. సో రితిష చేస్తుందో చేయగలుగుతుందో లేదో, రష్ ఉంటారు కొంచెం లోపల అని చెప్పేసి మా అక్కకి ఎత్తిందనమాట బోనం. ఇక ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళి అయితే ప్రదక్షిణాలు చేసినాము. చిన్ననే ఉంటుంది టెంపుల్, కాకపోతే ఏంటంటే మేము వెళ్ళినప్పుడు లక్కీగా ఎక్కువ మంది లేకుండే, యాక్చువల్లీ అయితే చాలా మందే ఉంటారు. అంటే ఈ గల్లీ వాళ్ళు, పక్కన గల్లీ వాళ్ళు అందరు ఇక్కడికే వస్తారనమాట ఈ అమ్మవారి టెంపుల్కే. సో మేమైతే ఫస్ట్ ప్రదక్షిణాలు చేస్తున్నాము. యాక్చువల్లీ మా అక్క యాటతోటి చేస్తా బోనాలు అని మొక్కుకుందంట. మేబీ నెక్స్ట్ ఇయర్ చేస్తాము, లేకపోతే బల్కంపేట దగ్గర చేస్తాము. ఇంకా నేను కూడా మొక్కిన అనమాట, బల్కంపేట దగ్గర జోడి బోనాలు చేస్తామని చెప్పి. నేను కోడితో అనేసి మొక్కిన. అప్పుడు మా అక్క కోసమే మొక్కిన యాక్చువల్లీ, తనకు సేఫ్ డెలివరీ అయితే జంట బోనాలు జోడి బోనాలు చేస్తామని చెప్పి. ఇంకా అవి కూడా చెయ్యాలి, అన్నీ ఒక్కసారి ప్లాన్ చేసుకొని చెయ్యాలి అని అనుకున్నా నేను కూడా. ఇంకా ఫస్ట్ మా అక్క చేస్తుందో నేను చేస్తుందో చూడాలి. ఇంకా దేవుడి దగ్గర అయితే బోనం ఎక్కిచ్చేసినాము. అండ్ ఇక్కడికి వచ్చి మేము కొబ్బరికాయ గిట్ట తెచ్చి తెచ్చినాం కదా ఇంటి దగ్గర నుంచి, పసుపు కుంకుమ పూలు అవన్నీ ఎక్కిస్తుంది మా అక్క. మేము తొట్టెల తేవడము ఈసారి మర్చిపోయినాము. అంటే ఎవ్రీ టైం తొట్టెళ్ళు ఇంటి ముంగటికి వచ్చి అమ్మేటోళ్ళు, ఈసారి అమ్మనే అమ్మలేరు. సో అట్లా మర్చిపోయినాం అనమాట. ఏడ నేను వీడియో తీయడమే సరిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చి దర్శనం చేసుకున్న దేవుణ్ణి లోపల ఉంటుంది. సో అందుకే వంగి చూస్తున్నా, కనిపించట్లేదు ఏంది నాకు అని చెప్పేసి. ఇంకా దర్శనం అయిపోయింది. మా అత్త కూడా వచ్చింది. మోని పాపను మొక్కిపిస్తా అని చెప్పేసి మోని పాపను పిలుస్తుంది అనమాట. మా మోనగాడు వచ్చిండు చూడండి, వీడు కూడా ఇంకా దేవుని దర్శనం చేసుకున్నాడు. ఇక్కడ ఈ అంకుల్ అయితే అందరికీ బొట్టు పెడుతుండు. బొట్టు పెట్టి మరి మోనిషాకి బోనస్గా బనానా కూడా ఇచ్చిండ్రు అనమాట. బోనం సమర్పించడం అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకో బోనం తీసుకొని వేరే టెంపుల్కి వెళ్ళాలి. సో ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఏమంటే బొడ్రాయి ఉంటుంది కదా ఇక్కడ, ఇక్కడనే ఫస్ట్ నైవేద్యం పెట్టి సాక పోయాలంట. ఇంటి దగ్గర నుంచి వాటర్ తీసుకొచ్చినాం కదా, అవి కూడా పోసేసినాం. ఈడ ఏమన్నా ఫోటో దిగుదాము అని అనుకుంటే ఏడ దిగనే దిగలేదు. ఇంకా నేను పిలుస్తుంటే మా అక్క వెళ్ళిపోతుంది, తమ్ముడు వెళ్ళిపోతుంది. సరే అని చెప్పి మేము ముగ్గురం ఇంత సెల్ఫీ వీడియో తీసుకున్నాం అనమాట. ఇక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మా రితిష మళ్ళీ బోనం నెత్తి మీద పెట్టుకుంటుంది. పెట్టేసుకొని ఇక జల్దీ జల్దీ ఎంత ఫాస్ట్ నడుస్తుంది చూడండి రితిష. ఇప్పటి వరకు నేను ఒక్కటే ఒక్కసారి బోనం ఎత్తుకున్నా, అది కూడా ఈ టెంపుల్కే అనమాట, దగ్గర డిస్టెన్స్లో ఉంటుందని చెప్పేసి. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎత్తుకున్నా, అంటే ఇప్పటి వరకు ఎప్పుడు ఎత్తుకోలేదు. మా చిన్న ఉన్నప్పటి నుంచి కూడా మా రితిష వాళ్ళ మమ్మీ లేకపోతే మా ఇంకో అత్త ఎత్తుకుంటుండే, నేను కానీ మా అక్క కానీ ఎత్తుకోకపోతుండే. ఇంకా మా డిగ్రీకి వచ్చినప్పటి నుంచి మా అక్క ఎత్తుకుంటుంది అనమాట. అండ్ ఈడ చూడండి రితిష మంచిగా రెడీ అయింది అని చెప్పి ఒక వీడియో ఏమన్నా తీద్దాం అనుకుని స్టార్ట్ చేసిన, కానీ ఈలోపు మా బావ ఇంకో బోనం తీసుకొచ్చేసిండు.
సో బోనం ఎత్తేసిండు. ఇదైతే టెంపుల్ కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది అండ్ ఇక్కడలాగా కాదు, ఇంకా రష్ ఎక్కువ ఉంటారనమాట. సో జల్దీ జల్దీ పోతున్నాం. మా బావ డ్యూటీకి పోవాలన్నారు కదా, సో లేట్ అయిపోతుంది ఆయనకి, అందుకే జల్దీ జల్దీ పోతున్నాం అనమాట. వీడియో కొంచెం సేపు నేను, కొంచెంసేపు మా అత్త తీసినాము. మా అత్త అయితే పాపము జల్దీ జల్దీ ఉరుక్కుంటా పోయి ముందుకు అక్కడ నించొని మా వీడియో తీసింది చూడండి. మా ఇద్దరిని కవర్ చేసింది. నేను ఎక్కడ లేనని చెప్పి, నువ్వు ఒక్క వీడియోలో కూడా ఉంటలేవు అని చెప్పి ఆమె ఫోన్ తీసుకొని ముందు ముందు నడుస్తూ మా ఇద్దరు వీడియో తీసింది. అందుకే నేను ఏది ట్రిమ్ చేయకుండా మొత్తం పెట్టినా. పాపం చాలా కష్టపడి తీసింది. మేము ఇట్లా నడుస్తుంటే ఆమె వెనకకి వెనకకి నడుచుకుంటూ ఇట్లా వీడియో తీసింది అనమాట పాపము. ఆల్రెడీ చాలాసార్లు చెప్పుంటా, మా అత్త రితిష అయితే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు యూట్యూబ్ విషయంలో. మా తమ్ముడు అంతగా అయితే సపోర్ట్ అస్సలు చేయడండి. అంతగా ఏంటి ఆడ అసలు సపోర్టే చేయడు. జర వీడియో తీరా అని అంటే తీయడు. జర పోనీ ఏమన్నా ఎడిటింగ్ చేస్తావంటే నాకు రాదంటాడు. అట్లా చేశాడనమాట. ఇంకా వాడిని అడిగి లేదనిపించుకోవడం ఎందుకని చెప్పి మేమే ఎక్కువ వీడియోస్ తీసుకుంటాము. ఇంకా మా అత్త పాపం ఉరుక్కుంటూ ముందు ముందుకు పోయి వీడియో తీస్తుందని చెప్పి, నువ్వు కూడా జరసేపు వీడియోలు ఉండాలి అని చెప్పి నేను కెమెరా తీసుకున్నా, అదే ఫోన్ తీసుకున్నా. ఇంకా నేను వీడియో తీయడం స్టార్ట్ చేసిన అనమాట. ఈ టెంపుల్ అయితే కొంచెం దూరమే ఉంటుందండి, చాలానే దూరం ఉంటుంది. ఆల్మోస్ట్ మా బస్ స్టాప్ దగ్గర ఉంటుంది. కొంచెం ముందుకు నడిస్తే చంచల్గూడ వచ్చేస్తుంది బస్ స్టాప్, అక్కడ అనమాట ఈ టెంపుల్. సో ఇక్కడ మా అక్క జడ చూడండి, వెనక నుంచి చూస్తే మంచి కొడుతుంది కదా, సౌరం వేసుకుంది. మా అక్కకి సౌరం వేసుకోవడం అంటే చాలా ఇష్టము. అది చిన్న ఉన్నప్పటి నుంచి ఇష్టపడుతుంది ఎక్కువ సౌరం వేసుకోవడానికి. నేనైతే అంతగా ఇష్టపడను. బేసికలీ చెప్పాలంటే నేను ఎక్కువ అస్సలు తయారు కాను. ఎప్పుడో ఒకసారి బోనాలకి లేకపోతే బతుకమ్మ పండుగకి తయారవుతా అంతే. ఇప్పటివరకు హార్డ్లీ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కట్టుకొని ఉంటా శారీ, అంతే, ఎక్కువ కట్టుకోలేదు. టెంపుల్కి అయితే వచ్చేసినాము. మూడు గుళ్ళు అనమాట. ఇక్కడ మధ్యలో మహంకాళి మాత ఉంటుంది. సో మా అక్క అయితే ప్రదక్షిణాలు చేస్తుంది. చాలామంది ఉండే చేయనీకి అంటే స్పేస్ కూడా లేకుండే. గుడి వెనకాల నుంచి బాగానే నడవనీకి వస్తుంది కానీ ముంగటి సైడ్ అయితే ఫుల్ ఫుల్ ఉండే. మోని పాప ఏడుస్తుందని చెప్పి నేను ఎత్తుకొని ఇక్కడ నిలబడిపోయినా. నేను మణికంఠ అయితే ప్రదక్షిణ చేయలేదు, ఇక్కడ సైడ్కి వచ్చేసినాము. ఇంకా మా అక్క అయితే బోనం ఎత్తుకొని ప్రదక్షిణలు చేస్తుంది. మూడు లేకపోతే ఐదు చేస్తారు కదా, మా అక్క అయితే ఐదు చేసింది అనుకుంటా. నేను సైడ్కి నించుండిపోయినా. ఇంక ఇక్కడైతే మా అత్త మేము తీసుకొచ్చిన నైవేద్యం ఉంది కదా, అది దేవుడి దగ్గర పెట్టింది. అట్లనే పూలు గిట్ట తీసుకొచ్చిన అనమాట, అవన్నీ దేవుడి దగ్గర పెడుతుంది. ఇక్కడ ఇటు సైడు అటు సైడు కొంచెం తక్కువ ఉన్నారు కానీ మధ్యలో మహంకాళి మాత దగ్గర ఫుల్గా ఉన్నారనమాట. ఎందుకంటే అక్కడ అర్చనలు చేయిస్తుర్రు. సో అందుకే అక్కడ ఎక్కువ మంది నించుండిపోతుండ్రు. ఇక్కడ సైడ్ కొంచెం ఫ్రీగా ఉండే. మా బావ అర్చన చేయిస్తుండు. మోని పాప అక్క బావ అయితే ముంగట పోయిండ్రు. ఇంకా నేను కూడా పోయినా అనమాట. కానీ ఏడ పోనీకి వస్తలేదు, వాళ్ళని జరిపి జరిపి వెనక బావ వాళ్ళ వెనక పోయి నించున్నా.
అర్చన చేసినాము, చేయించుకున్నాము. ఇక్కడ అర్చన చేయించుకోగానే ఇక ఇంటికి వెళ్ళినాము. అప్పటికి మౌని పాప కూడా లైట్గా ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా అర్చన కాగానే బయటికి వచ్చేసినాము. ఇంకా మా దగ్గర ఏమంటే నెక్స్ట్ డే బోనాల నెక్స్ట్ డే కొంచెము జాతరలాగా చేస్తారు. ఈవెన్ ఆ రోజు రాత్రి నుంచి కూడా తొట్టెళ్ళు తీస్తారనమాట. తొట్టెల అండ్ ఘటం వస్తుంది ఇంటి ముంగటికి. ఇంకా నెక్స్ట్ డే అయితే ఊరేగింపులాగా చేస్తారు సైదాబాద్ మెయిన్ రోడ్ పైన.
ఇంకా ఇంటి దగ్గర నుంచి వాటర్ తీసుకొచ్చి ఉండే కదా, ఇక్కడైతే సాక పెట్టేసింది మా అత్త. లోపల ఫొటోస్ దిగుదాం అనుకున్నాం కానీ చాలామంది ఉండే అనమాట. ఎవరో ఒకరు అడ్డం వస్తుండ్రు, పర్లేదులే బయట దిగుదాము గుడి బయట అన్నట్టు ఇక్కడికి వచ్చి వీడియో తీసుకున్నాము. అట్లాగే ఫొటోస్ తీసుకున్నాము. ఈ గ్రూప్ ఫొటోస్ తీసుకుంటే వంద ఫోటోలు తీస్తే అందులో హార్డ్లీ ఒక పది చక్కగా వస్తాయి అంతే. ఎవరో ఒకరు ఒక ఫోటోలో నేను మంచిగా ఉంటా ఒక దాంట్లో మా అక్క మంచిగా లేదు, అందరం మంచిగా ఉంటాం. మోని పాప అక్కడ తిరిగింది, ఇట్లా ఉందన్నమాట. ఏదైనా ఒక తమ్నేల్కి మంచిగా పెడదామంటే అందరం పిచ్చి పిచ్చిగా వచ్చినాం ఒక్కొక్క ఫోటోలో. ఇంకా అయిపోయింది ఫోటోలు దిగుడు కూడా. ఇంటికి పోదాం అనుకున్నాము. అయితే వచ్చిన దారి కాకుండా ఇటు సైడ్ నుంచి పోవాలి అని అంటే ఇట్లా వెళ్ళిపోతున్నాం అనమాట.
అప్పటికి టూ థర్టీ అయిపోయింది అనుకుంటా. ఇంకా ఆకలి వేస్తుంది, ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు ఇంకా పోవడం స్టార్ట్ చేస్తే మా మోని పాపని అక్కడ పోలీసు వాళ్ళు ఎత్తుకున్నారనమాట, పాప ముద్దుగా ఉందని చెప్పి. ఇంకా వాళ్ళు మెల్ల మా ఆయనకు వచ్చారు, మేమైతే ఇంటికి వచ్చేసినాం. ఇక అందరం కలిసి తినడం స్టార్ట్ చేసినాము. ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేసిందో చూసేసేయండి. మా అక్క వడలు చేసింది, అదే గారెలు అంటారా, మేమైతే వడలు అంటామండి వీటిని. ఇవేమో అప్పాలు, బెల్లప్పాలు, బెల్లం అప్పాలు దేవుడికి పక్క పెట్టాలని చెప్పేసి చేసింది. అట్లాగే పూరీలు కూడా చేసింది, కొన్నే చేసింది అనమాట. ఇదేమో ఆలు కుర్మా. సండే రోజు మా అత్త తినదు, ఆమె మల్లన్నకు ఉంటుంది కదా, నాన్ వెజ్ తినదనమాట. సో ఆలు కుర్మా పప్పుచారు కూడా చేసుకున్నాము, చికెన్ వండుకున్నాము, బగారన్నం చేసుకున్నాం అనమాట. బాస్మతి బియ్యం ఉండే, మొన్న డీమార్ట్లో తీసుకొచ్చిన నేను, సెవెంటీ టూ రూపీస్కే కేజీ అంట. ఆల్రెడీ ఒకసారి తీసుకొచ్చి ఉంటే మంచిగా అయింది, బియ్యం పొడు పొడుగా మంచిగా అవుతుందని చెప్పి మళ్ళీ తీసుకొచ్చిన కిలో, అవే వండుకున్నాం అనమాట. బాస్మతి బియ్యంతో బగారా చేసుకొని పూరీలు, వడలు, చికెన్ కూర అయితే వండుకున్నాము. మా మోనగాడు చూడండి, ఒక పెరుగు ప్యాకెట్ ఉండే కదా, దాన్ని కొరికేస్తుంది. అంటే అది చల్లగా ఉండే అనమాట, వాష్ చేసి ఇచ్చినాము, చల్లగా ఉండే అని చెప్పేసి నోట్లో పెట్టుకుంటా ఉంది. అసలు ఎంత ఉబ్బరిచ్చిందో ఆ రోజు మాకైతే. ఫ్యాన్ పెద్దగా వేస్తే దేవుడి రూమ్ దాకా పోతుంది, దీపం ఆరిపోతుందా అని చెప్పేసి ఇంకా టేబుల్ ఫ్యాన్ ఉండబట్టికే అది పెట్టుకున్నాం ఇక్కడ మలిపి. చాలా ఉడకబోసిందండి ఆ రోజు. వాన మొగులైందంటే చాలు కరెంటు తీసేస్తారు, ఫుల్గా ఉక్కబోస్తూ ఉంటుంది, అమ్మో మెంటలెక్కిపోతుంది. ఒక దిక్కేమో బట్టలు మిషన్లో వేసుకున్నాం అనమాట. ఆ రోజే మాకు నల్లొచ్చింది కదా, ఇంకా అవి ఆరేయాలి, ఆలోపు వాన మొగులు అయిపోతుంది, ఒక దిక్కు ఉబ్బరిస్తుంది. ఏదైతే అదైంది, ఫస్ట్ మంచిగా కడుపు నిండా తిని తర్వాత మెల్లగా ఒక్కొక్కరం ఒక్కొక్క పనులు చేసుకుందాం అనుకున్నాం. చాలా రోజులకు చికెన్ వండినాం ఇంట్లో, నిజంగా చాలా అంటే చాలా రోజులకు వండినాం అనమాట చికెన్. ఇంకా అందుకే నేను పీస్ పట్టుకొని మరీ చూపిస్తున్నా. మా తమ్మునికి లెగ్ పీస్ అంటే ఇష్టం, అందుకే ఆయనకి వేసేసినాము.
ఇంకా మేమైతే పూరి పూరి చికెన్ కాంబినేషన్ నాకు చాలా ఇష్టము, అందుకే ఫస్ట్ పూరీలే తింటున్నా అనమాట. మా రితిష మేడం ఏమో తినమంటే ఫోన్లో బిజీ. ఇంకా తినేసిన తర్వాత చూడండి మా ఇల్లు వాలకం ఎట్లుందో, ఇంత చెత్త ఉంటుందండి అసలు. ఇంటికి ఎవరు రాలే, మేమే ఉన్నాము. ఖాళీ ఒక్క పూట చీర కట్టుకొని తయారైతే ఇంత పని ఉంటుంది. ఇందుకే నేను అసలు ఫస్ట్ చీర కట్టుకుంది. ఏమంటే చీర కట్టుకుంటే జుట్టు వేసుకోవాలి, పూలు పెట్టుకోవాలి, నగలు వేసుకోవాలి, గాజులు వేసుకోవాలి, ఇన్ని ఉంటాయి. అదే డ్రెస్ అయితే సింపుల్గా మంచిగా ఉండొచ్చు అని చెప్పి నేను డ్రెస్ వేసుకున్నా. చూడండి ఈరోజే మాకు సిలిండర్ కూడా అయిపోయింది ఆఖరికి. అది అయిపోయిందా, కొత్తది పెట్టుకుందామంటే అది తీసి పెట్టనీకి వస్తలే, గట్టిగా దానికి స్టక్ అయిపోయినట్టు అయిపోయింది. ఇట్లా ఉందన్నమాట కిచెన్ వాలకం. టబ్బెడ్ నిండా బాసన్లు ఉన్నాయి. ఇంకా మొత్తము ఏడుదాడికి మెస్సీ మెస్సీగా ఉంది. మా అక్క అయితే ఫస్ట్ ఇల్లు ఊడ్చేసింది. ఇంకా మెల్లమెల్ల ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసేస్తున్నాం అనమాట. మా మోనగానికి కూడా డ్రెస్ చేంజ్ చేసేసినాం. యాక్చువల్లీ మోనగానికి కొన్ని ఫొటోస్ తీద్దాం అనుకున్నా, కానీ వినట్లేదు కదా, అందుకే చేంజ్ చేసేసినాము. ఇక మా అత్తనేమో ఇవన్నీ సదిరేస్తుంది అనమాట. ఇది ఈ సూట్ కేసు ఉంది కదా ఇక్కడ, అందులో జ్యువెలరీ అంత ఉంటుంది, అదే ఆర్టిఫిషియల్వి. మరి రితిష ఈ హిప్ బెల్ట్లు, గొలుసులు అన్నీ అందులోనే ఉంటాయి అన్నమాట. రబ్బర్ బ్యాండ్లు గిట్ట. ఆ పెట్టే ఆ సూట్ కేసు మా డాడీకి రిటైర్ అయినప్పుడు ఇచ్చిండ్రనమాట డిపార్ట్మెంట్ వాళ్ళు. అది ఒక వాచ్, ఇంకేదో ఇచ్చిర్రు సర్టిఫికేట్. సో అది ఆ పెట్టెని అట్లా నేను జ్యువెలరీ పెట్టుకోనికే యూజ్ చేసుకుంటున్నాను అనమాట. అందులోనే పెట్టుకుంటాం అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ. ఇంకా నేనైతే గిన్నెలు తోమేస్తున్నా, మా అక్క ఇల్లు ఊడ్చేసి మా అత్తనేమో సదురుకుంటూ వస్తుంది. అమ్మో మామూలుగా లేకుండే గిన్నెలు చాలా ఉండే అనమాట ఆ రోజు. ఇంకా ఏదైనా వంటలు మూడు నాలుగు రకాలు చేస్తే ఇంతే కామనే కదా, గిన్నెలు ఎక్కువనే పడతాయి. మాకేందంటే ఒక్కొక్కసారి ఈ సింక్ నుంచి చక్క నీళ్ళు పోవు, అదొక్క బాధ అవుతుంది అనమాట అంతే. లేకపోతే నాకు నించొని కడగడమే ఈజీ అనిపిస్తుంది. కొంతమంది కూర్చొని కడిగితే ఈజీ అంటారు, కానీ నాకైతే నిలబడి కడుగుడే ఈజీ అనిపిస్తుంది, చకచక అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మా రితిష రీల్స్ చేస్తా అక్క చేస్తా అక్క అన్న సరే చేపిద్దాంలే అనుకున్నా.
మా రితిష రీల్స్ చేస్తా అన్నందుకు పాతవి కొన్ని వీడియోస్ డిలీట్ చేసిన అనమాట, మెమరీ లేకుండే అందులో. సో వేరే అన్నీ డిలీట్ చేసేసిన. ఇది ఇదే అనమాట మా రితిష చేసిన రీల్. ఏ పాటకు చేసిందో గెస్ చేయండి. వెనక చూడండి, పొగ రావాలని చెప్పి ఆ ఎఫెక్ట్ కోసం వెనక అవి పెట్టినాము. అదేంది బొగ్గులు కాల్చి వెనక పెట్టినాం అనమాట ధూపం వేసి. రితిష చేస్తే మోనిష చేస్తుంది కదా, ఆమె ఆగుతుందా? చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తుందో. మా రితిష ఏది చేస్తే అది చేస్తుంది. ఇది మేకింగ్ వీడియో అనుకోండి. మా అత్త చూడండి ఎంత కష్టపడుతుంది బిడ్డ కోసము. బిడ్డ రీల్ చేస్తా అంటే అంత అంతలా ఎంకరేజ్ చేస్తుంది. ఇట్లాంటి తల్లి ఉన్నందుకు రితిష లక్కీయే కదా. మా రితిష ఏదైనా చేస్తే బాగా ఎంకరేజ్ చేస్తుంది అనమాట. ఈవెన్ మాకు కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది మా అత్త. ఇంకా అట్లా రీల్ అయితే చేసినాము నా పేరే ఎల్లమ్మ సాంగ్కి. అండ్ ఇంకా రాత్రికి మళ్ళీ అదే బగారన్నం ఉండే, అదే అడ్జస్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఏం వండలే అనమాట. బగారన్నము, పూరీలు, చికెన్ వేసుకొని తిన్నాము. కొంచెం గ్రేవీ మిగిలిండే. తెల్లారితే సోమవారం కదా, ఎవ్వరం తినము. ఇంకా అన్నీ తీసేసి అంత
కిచెన్ ప్లాట్ఫామ్ గిట్ట కడిగి పెట్టాలన్నట్టు అర్లీగానే తినేసినాము. ఇంకా ఇంటి ముంగటికి తొట్టెల ఘటాలు అవి వస్తాయి అన్నమాట. సో అందుకే జల్దీ తినేసినాము. ఈడ మా రితిష ఈ స్కెచెస్ తెచ్చుకుంది కదా ఈమె మొన్న డీమార్ట్ నుంచి. మోనిష అన్నీ ఒక్కొక్కటి తీసి ఊరికి ఒకటి వేసేస్తుంది అనమాట. చూడండి వెనక రెండు వేసింది ఆల్రెడీ. సోఫా కిందకి వెళ్ళిపోయినాయి కొన్ని అయితే, తీయాలి సోఫాలు జరిపి సోఫా కింద కొన్ని వేసేసింది, అక్కడ ఇక్కడ అన్నీ వేసేసింది అనమాట. ఇయ్యకపోతే చూడండి ఎట్లా చేస్తుంది, వెనకకి వెనకకి పోయి తీసుకుంటుంది. ఇంకా ఇంటి ముంగటికి వస్తాయి, అందుకే వెయిటింగ్ అనమాట. తొట్టెలు ఎప్పుడు వస్తుంది, ఘటాలు ఎప్పుడు వస్తాయి అని చెప్పి. ఇంకొక టెంపుల్కి పోవాలి యాక్చువల్లీ మేము, కానీ పోలేదు. ఈ టెంపుల్కి వచ్చినాము. ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా వస్తుండే ఈ టెంపుల్కి. మా స్కూల్ దగ్గరే ఉంటుంది అనమాట ఇది ఈ టెంపుల్, మదరస్ మద్రసానమ్మ టెంపుల్. ఇక్కడికి వచ్చినాము నేను, రితిష, అక్క, మోనిషానే వచ్చినాము. మా అత్త రాలేదు. మా తమ్ముడేమో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తొట్టెలో తీస్తుర్రంట, అక్కడికి వెళ్ళిపోయిండు. ఇంకా మేమైతే ఈడికి వచ్చినాము. ఇక్కడ కూడా అమ్మవారిని తీస్తారనమాట. కాకపోతే మేము వచ్చినప్పుడు ఏం లేకుండే, మరి లేట్గా తీస్తారేమో. ముందు ఇట్లుంటుండే టెంపుల్ చిన్నగా, ఈ మధ్య కట్టిండ్రనమాట. ఇట్లా పెద్ద కట్టిర్రు టెంపుల్, బాగుంది. ఇక్కడికి వచ్చి అయితే దర్శనం చేసుకొని కూర్చున్నాము. ఇంకా బోనాల రోజు అయితే రాత్రి ఎప్పటి వరకు గుళ్ళు ఉంటుందో తెలియదు, కానీ మేము ఆల్మోస్ట్ నైన్ థర్టీకి వచ్చినాము. గుడి కుల్లానే ఉండే. ఇక మా మోనగాడు ఈడ ఆడుకుంటుండు చూడండి, గుడిలో కూడా వీడు ఆడుకుంటుండు, వీని ఆటలే ఆటలు. ఇంక ఇంటి దగ్గరకు వచ్చింది అమ్మవారు.
మేము ఒక టెంపుల్కి పోయినాం కదా, ఇంటి దగ్గరికి ఘటం వచ్చిందని మా అత్త ఫోన్ చేసింది అనమాట. వెంటనే వచ్చేసినాం మళ్ళా. ఇట్లా ఘటం తీసుకొని వస్తారు ప్రతి ఒక్కరి ఇంటి ముంగటికి. ఎవరైనా సాక పెట్టే వాళ్ళు ఉంటే సాక పెట్టేసి అమ్మవారి దర్శనం చేసుకుంటారనమాట, బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. ఇంకా అందరేమో చిన్నపిల్లలకి పోతరాజు చేత తాడు ఉంటుంది కదా వాళ్ళ దగ్గర, అది వేపిస్తారనమాట మెడలో. ఇక్కడైతే ఈ పోతరాజు డ్యాన్స్ వేస్తున్నాడు. ఇంకేం చేస్తాం, మ్యూజిక్ ఆఫ్ చేయాలి. ఇదైనా పెట్టొచ్చో లేదో డప్పు సౌండ్ నాకు తెలియదు, ఎంతకైనా మంచిదని చెప్పి మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడైతే వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. నిజంగా ఆయన ఘటం ఎత్తుకున్న ఆయన గ్రేట్. అంత బరువు నెత్తి మీద పెట్టుకొని గల్లీ గల్లీ తిరుగుతారు అండ్ డ్యాన్సుల మధ్యలో అంటే చాలా అంటే చాలా గ్రేట్ కదా. ఎందుకంటే చిన్న బోనం ఎత్తుకొని మనం గుడి దగ్గర పోయేసరికి అలసిపోయినట్టు అనిపిస్తుంది. కానీ వీళ్ళు ఇంత పెద్ద తలపైన పెట్టుకొని ఊరి మొత్తం, అంటే ఊరి ఇన్ the sense ఈ గల్లీలు మొత్తం తిరుగుతారు కదా, చాలా గ్రేట్. ఇంక ఇంటికి అమ్మవారు వచ్చిందనేసి ఇక్కడ మా అత్త అయితే బొట్లు పూలు పెట్టేసి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది అనమాట. మా మౌని పాపని ఘట్టంకి మొక్కిపించినాము. ఇంకా ఒక అంకుల్ ఉన్నారు కదా, ఈ అంకుల్ అయితే పైనకి ఎక్కించి మళ్ళీ మొక్కిచ్చిండ్రు. మా అక్క ఆల్రెడీ మొక్కిచ్చినాక కూడా. మా మోనగాడు ఫస్ట్ ఏడవలే కానీ ఆ అంకుల్ ఎత్తుకుంటే కొంచెం లైట్గా ఏడ్చింది. మా ఇంటి దగ్గర అయితే బోనాలు ఇట్లా సెలబ్రేట్ చేస్తామన్నమాట. ఈసారి పండుగ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా మా అక్క వచ్చింది కదా అండ్ మా మోని పాప వచ్చినాక ఫస్ట్ బోనాలుగా, సో ఆబ్వియస్లీ ఇది మాకు చాలా స్పెషలే. అండ్ మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అందరం బ్లెస్సింగ్స్ తీసుకున్నాం కానీ మా తమ్ముడు మిస్ అయిండు. వాడేమో అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి పోయిండు. కాల్ చేస్తే వస్తున్నాను రానే రాలేడు ఇంకా లాస్ట్ వరకు కూడా.
వీళ్ళైతే వెళ్ళిపోయినరు కూడా లాస్ట్కి. యాక్చువల్లీ ఇది చీకట్లో ఉండే వీడియో సరిగ్గా రాలేదు. ఈ ఇన్షాట్లో ఏమంటే లైటింగ్ ఎఫెక్ట్ ఉంటుంది కదా, లైట్ అనేది ఫుల్గా పెంచేసిన అనమాట. అందుకే ఈ మాత్రం బాగానే కనిపిస్తుంది మొత్తానికి. మాతో పాటు మీ అందరికీ కూడా అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరం హెల్తీగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. అండ్ నెక్స్ట్ పార్ట్ త్రీ కూడా వస్తుంది. బోనాలు తెల్లారి జాతర అవుతుంది అని చెప్పినా కదా, అది కూడా వీడియో ఉంది. ఇందులోనే పెడదాం అనుకున్నా కానీ లెంత్ ఎక్కువ అయిపోతుందని పెట్టలేదు. మా మౌనగాడైతే డ్యాన్స్ ఆడుతుండు, అట్లాగే మీకు బాయ్ కూడా చెప్పేస్తున్నాడు. నెక్స్ట్ వీడియో వచ్చేస్తుంది, చూసేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.